ఎన్నికల్లో ప్రకటించిన 6 గ్యారంటీలను కాంగ్రెస్ పార్టీ అమలు పరుస్తూ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్న పార్టీగా కాంగ్రెస్ పార్టీ ముందు వరుసలో ఉండడం ఒక కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా గర్వపడుతున్నామని కొల్చారం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు నాగులగారి మల్లేశం గౌడ్ అన్నారు. కొల్చారం మండల కేంద్రంలో గృహ జ్యోతి పథకంలో భాగంగా 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ జీరో బిల్లును ప్రారంభించారు. కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీల్లో భాగంగా గృహజ్యోతి పథకం 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ జీరో బిల్లుల్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాగులగారి మల్లేశం గౌడ్ మాట్లాడుతూ గత పాలకులు ఇచ్చిన హామీలను 10 ఏళ్లు అధికారంలో ఉండి కూడా ఏ ఒక్క హామీని పూర్తి స్థాయిలో అమలు చేయకుండా నిర్లక్ష్యం చేశారని, గత ప్రభుత్వాన్ని గద్దెదించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పరిచినందుకు తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నెరవేరుస్తూ ముందుకు వెళ్తున్నారని, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో అత్యధిక ఎంపీ సీట్లు గెలిపించుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు దేవన్నగారి శేఖర్, ముత్యంగారి గోవర్ధన్, గంగసాని మహేశ్వర్ రెడ్డి, మన్నె శ్రీనివాస్, ఆది నాగేశ్వరరావు, మధుసూదన్ రెడ్డి, ఆశన్నగారి శ్రీశైలం, సయ్యద్ అక్రమ్, బాలరాజ్, గంధం కృష్ణ, విద్యుత్ సిబ్బంది పాల్గొన్నారు.
ఆరోగ్యశ్రీ అమలు చేయడం జరిగింది. మొన్న చేవెళ్ల సభ ద్వారా, సచివాలయం ద్వారా 27వ తారీఖు నాడు ఉచిత కరెంటు బిల్లు 200 యూనిట్లున్న ప్రతి ఇంటికి, ప్లస్ మళ్ళా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ రెండు కూడా కార్యక్రమాలు అమలు చేయడం జరిగింది సచివాలయం నుంచి. నేటి రోజు కొల్చారం మండల కేంద్రంలో ఈరోజు మన ఎలక్ట్రికల్ సిబ్బంది వారు జీరో బిల్ మొదలు పెట్టడం జరిగింది. ఇది మండల కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళని స్వాగతిస్తూ, ఏదైతే మాట ఇచ్చిన పార్టీగా అమలు చేసే పార్టీగా కాంగ్రెస్ పార్టీ మాట నిలుపుకున్న పార్టీ. అందుకే ప్రజలు ఆదరించి అధికారం ఇచ్చారు. రేపు రాబోయే ఎన్నికల్లో కూడా ఇంకా 2 హామీలు కూడా కంప్లీట్ చేసి పార్లమెంట్ ఎన్నికల్లో మన తెలంగాణలో కూడా అత్యధిక ఎంపీలు గెలిచి కాంగ్రెస్ పార్టీ సత్తా చాటవలసిన టైం ఉంది. దయచేసి ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకొని జీరో బిల్ అప్లికేషన్ చేయని కూడా తిరిగి చేయాల్సిందిగా కోరుతూ, ఈ సందర్భంగా నాతో పాటు పాలు పంచుకున్న మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.